హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను Telangana style lo ariselu ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం నేనైతే 2 kgs బెల్లం అయితే తురుముకుంటున్నాను. ముందు రోజు నైటే బియ్యం అనేది నానబెట్టేశాను. అరిసెలకి బియ్యం బెల్లం అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే అరిసెలు అనేవి perfect taste and texture అనేది సరిగ్గా ఉంటుంది. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం తురుముకున్నాను. ఈ బెల్లం మనం ఉడికించుకోవాలి, పాకం పట్టుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత బెల్లాన్ని ఉడికించుకొని పాకం పట్టుకోవాలి. ఈ అరిసెలు చేయడానికి మెయిన్ మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలి, లేదంటే సరిగ్గా రావు, విరిగిపోతాయి ఆయిల్లో వేశాక. ఇలా ఉడుకుతున్న స్టేజ్లో మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా టెస్ట్ చేసుకోవాలి. ఇలా పాకం అంతా దగ్గరికి అని చేత్తో తీసుకుంటే మన చేతిలోకి రావాలి పాకం అనేది. చూడండి, చేత్తో తీసుకుంటే రావట్లేదు, ఇంకా పాకం అనేది రెడీ కాలేదు. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించుకొని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ చేస్తే చూడండి, ఈసారి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా చేతిలోకి తీసుకుంటే పాకం అనేది రావాలి. ఇలా పాకం వచ్చాక దీంట్లో కొంచెం ఇలాచీ పొడి అలానే కొంచెం నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి వేస్తూ ఇలా కలుపుకోవాలి. దీనికోసం అయితే ఇద్దరు మనుషులు అవసరము. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. నేను తీసుకున్న 2 kg బియ్యం పిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇలా చేతితో తీసుకుంటే మనకి ఉండలాగా రావాలి. అప్పుడైతేనే ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. దీనిపైన కొంచెం నెయ్యి రాసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టకుండా ఉంటే పిండి అనేది గట్టి పడుతుందండి. మనం చేసేటప్పుడు కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఇలా రౌండ్ షేప్ లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక కాగిన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, అరిసెలు అనేవి ఎలా పొంగుతూ వస్తున్నాయో. నేను చేసిన ప్రాసెస్లో ఈసారి అయితే ట్రై చేయండి, మీకు కరెక్ట్గా అరిసెలు అనేవి వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.